BHARATA NADU న్యూస్కి స్వాగతం. మొంథా తుఫాన్పై ఆర్టీజీఎస్లో అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. మొంథా తుఫాన్ ప్రభావంపై ముఖ్యమంత్రితో ఫోన్లో మాట్లాడిన ప్రధాని నరేంద్ర మోదీ విషయం తెలుసుకున్నారు. ప్రధాని కార్యాలయంతో సమన్వయం చేసుకోవాలని మంత్రి లోకేష్కు సీఎం సూచన చేశారు. ప్రస్తుతం కాకినాడకు ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మొంథా తుఫాన్ పదహారు కిలోమీటర్ల వేగంతో తీరాన్ని సమీపిస్తున్న తుఫాన్ ఈ రోజు రేపు కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే సూచన ఉన్నందున గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాలకు భారీ వర్షాలు కురుస్తాయని, రేపు రాత్రికి తుఫాన్ తీరాన్ని తాకే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. ప్రతి గంటకు తుఫాన్ కదలికలను గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. వర్షాలు, వరదలకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. కాలువ గట్లు పటిష్టం చేసి పంట నష్టం జరగకుండా చూడాలని అధికారులకు సీఎం చెప్పారు. ఈ సమీక్షలో పాల్గొన్న మంత్రులు లోకేష్, అనిత, సీఎస్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
డీజిల్ అవుతుందా? జీతాలు మొత్తం జీతాలు పది బస్తాలు.
దేనికోసం చూడగలి.
మరి యాభై.
होगा।
అది.